నిత్య, శాంతి, పూజ ముగ్గురు ఒకే కాలేజీలో చదువుతూ ఉండేవారు. చదువు పూర్తయ్యాక ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకుని వారి వారి సంసారాల్లో బిజీగా ఉంటారు. కానీ ఎవరో అన్నట్టు అందరి జీవితాలు ఒకేలా ఉండవు కదా. సరిగ్గా అలానే ముగ్గురు స్నేహితురాళ్ల ఆర్థిక పరిస్థితి వేరువేరుగా ఉండేది. ఎలా అంటే నిత్య తన భర్త రోషన్ ఇంకా అత్తగారు కస్తూరితో పాటు ఒక చిన్న ఇంట్లో ఉండేది. ఒకరోజు నిత్య సంచి తీసుకుని మార్కెట్కి వెళ్తుంది. అక్కడ కూరగాయలు కొంటుండగా ఇంతలో కార్లో శాంతి, పూజ అటుగా వెళ్తూ ఉంటారు. వాళ్ళు నేహాని చూడగానే కారు ఆపి ఇలా అనుకుంటారు, పూజ, తను నిత్య కదా, సరిగ్గా చూడు చూడు చూడు. అవునే, తను నిత్యాయే, కానీ తన వాలకం చూస్తే నిత్యాలా అనిపించట్లేదు. కాలేజ్ టైంలో నిత్య అంటే కాలేజీ కుర్రాళ్ళు పడి చచ్చిపోయేవారు. కానీ ఇప్పుడు నిత్య ఇలా ఉందేంటి? లేదే, మనం పొరపాటు పడ్డామనుకుంటా. తను నిత్య కాదు, ఇంకెవరైనా అయ్యుంటారులే. అప్పుడే నిత్య దృష్టి వాళ్లపై పడుతుంది. కానీ నిత్య కావాలని వాళ్ళని చూసి చూడనట్లుగా అక్కడి నుండి ఇంటికొచ్చేస్తుంది. ఇంటికొచ్చాక శాంతి నిత్యకు ఫోన్ చేస్తుంది. హలో నిత్య, ఏంటి సంగతి? నీ పెళ్ళైన దగ్గర నుండి అసలు మాట్లాడడమే మానేశావు. చాలా పెద్దింటి కోడలివి అయినట్లున్నావు. అందుకే మాలాంటి మిడిల్ క్లాస్ ఫ్రెండ్స్ని మర్చిపోయావనుకుంటా. నువ్వు చాలా మారిపోయావే. అయ్యో లేదు లేదు, అలాంటిదేమీ లేదే. పెళ్ళయ్యాక అందరమ్మాయి లైఫ్ పూర్తిగా మారిపోతుంది కదా. నా విషయంలో కూడా అలానే జరిగిందే. నాకు చాలా బాధ్యతలున్నాయి. దానివల్ల కేవలం నేను నా ఫ్యామిలీకి మాత్రమే టైం ఇవ్వగలుగుతున్నాను, అంతే, ఇంకేం లేదు. సరేలే, అదంతా ఓకే. కానీ ఒకటి చెప్పు, నువ్వు కూడా మా ఇద్దరిలాగా డబ్బున్న అబ్బాయినే పెళ్లి చేసుకున్నావు కదా? లేదంటే ఆ పేద బాయ్ ఫ్రెండ్ రోషన్ని కానీ పెళ్లి చేసుకున్నావా నువ్వు? అలాంటిదేం లేదు, నేను కూడా నీలానే డబ్బుగలదాన్నే. నా దగ్గర కూడా అన్నీ ఉన్నాయి, దేనికి ఏ కొరత లేదు. నా భర్తకి సొంత బిజినెస్ ఉంది, ఇల్లుంది, ఇంకా నేనంటే చాలా ఇష్టం కూడా. అవునా, మంచిదేలే. అయినా నేను పూజ మీ ఇంటికి ఒకసారి రావాలని అనుకుంటున్నామే. సరేలే, మీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు మా ఇంటికి రావచ్చు. ఆల్వేస్ welcome మీకు.
అంతలో అక్కడికి నిత్య అత్తగారు కస్తూరి వస్తుంది. కస్తూరి కోడలి మాటలు విన్నాక తనతో ఇలా అంటుంది. అయ్యో కోడలా, ఇదేంటి నువ్వు నీ ఫ్రెండ్స్తో అబద్ధం ఎందుకు చెప్పావు? మనం కూడా డబ్బున్నవారమని నీకు తెలుసు కదా, మనం పేదవాళ్లమని. ఎలాగోలా పూట గడుస్తుంది మనకి. అత్తయ్య, మనం సందర్భాన్ని అర్థం చేసుకోవాలి. అయినా మనం కూడా డబ్బు గలవాళ్లమే. కొంతమంది డబ్బుతో పెద్దవాళ్ళు, కొంతమంది ప్రేమలో పెద్దవాళ్ళు. అయ్యో, నువ్వు నీ స్నేహితురాళ్ళని ఇక్కడికి పిలిచి మమ్మల్ని అవమానించుతావా? నీ ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు పెద్ద పెద్ద ఇళ్లలో జరిగి ఉంటాయి. వాళ్ళు మన ఇంటికొస్తే నీకే పరువు పోతుందే. అందుకే నేను చెప్తున్నాను, వాళ్లను ఇంటికి పిలవకు. మన పరువు మనమే తీసుకున్నట్లవుతుంది. నా మాట అర్థం చేసుకో. అత్తయ్య, మీరు టెన్షన్ పడకండి. అయినా నేను వాళ్లతో ఏం చెప్పానంటే, మన ఇంట్లో అన్నీ ఉన్నాయి, ఎలాంటి దానికి లోటు లేదని చెప్పాను. ఇల్లు, కారు, బిజినెస్ కూడా ఉందని చెప్పాను అత్తయ్య. ఏం పర్వాలేదులేండి. చూడు, నువ్వు డాంబికం చూపిస్తున్నావు కదా, అది 4 రోజులు మాత్రమే ఉంటుంది. నీ ఫ్రెండ్స్కి అబద్ధం చెప్పి ఏం సాధిస్తావు? నువ్వు డబ్బు గలదానివని చెప్తావా, గొప్పదానివంటావా? గొప్ప మనసుంటే చాలు. ఇలా అబద్ధం చెప్పి ఇద్దరు ముగ్గురితో వావా అనిపించుకోవడం అంత తెలివైన పనేం కాదు. నిజానికి చెప్పాలంటే నిత్య ఆర్థిక పరిస్థితి అంతేమీ బాగోలేదు. ఎలాగోలా జీవితం గడుస్తున్నా నిత్య మాత్రం తన ఫ్రెండ్స్తో ఇదే చెప్పేది, తను చాలా గొప్పదని. ఇలాగే ఒకరోజు మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ నుండి ఫోన్ వస్తుంది. నిత్య, 2 రోజుల్లో నేను పూజ మీ ఇంటికి వస్తున్నాం. ఇంతకు ముందు మనం కిట్టిపాటి చేసుకున్నట్లే ఇప్పుడు మీ ఇంట్లో చేసుకుందాం. ఈసారి నువ్వు ఏ సాకు చెప్పకూడదు నిత్య. శాంతి, నిజంగా మీరు మా ఇంటికి వస్తున్నారా? లేకపోతే నేనేమైనా జోక్ చేస్తున్నాను అనుకున్నావా? నీ పెళ్ళైన దగ్గర నుండి మాకు నిన్ను కలవాలనుందే. మేము మీ అత్తగారింట్లో వాళ్ళని, మీ ఇల్లుని అన్నీ చూడాలి. అర్థమైందా నీకు? సరే, మీకెప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు రండి, ఓకేనా? 2 రోజుల తర్వాత శాంతి, పూజ బాగా రెడీ అయ్యి నిత్య ఇంటికొస్తారు. నిత్య ఇల్లు చాలా చిన్నది. అది చూసి శాంతి, పూజ వాళ్లలో వాళ్ళు ఇలా మాట్లాడుకుంటారు. అప్పుడు, అరే ఇదేంటి పూజ, తనేమో చాలా డబ్బుగలదని చెప్పింది, కానీ ఇల్లు చూడు, లేని వాళ్ళకంటే దారుణంగా ఉంది. ఆ మహారాణికి గొప్పలు చెప్పడం బాగా వచ్చు, పెద్ద పెద్ద మాటలు చెప్పేది. మా ఆయనకి పెద్ద బిజినెస్ ఉందని, మా దగ్గర కూడా కారుందని, మాకే లోటు లేదని బాగా చెప్పింది. అన్నీ అబద్ధాలే అన్నమాట.
చూసావుగా లవ్ మ్యారేజ్ పరిస్థితి అంటారు కదా, ప్రేమ గుడ్డిదని, అందులో ఉంటే ఏమీ కనిపించదు. ఈ రోజుల్లో డబ్బే అంతా. ఈ పిచ్చిదానికి ఇప్పుడు తెలుస్తుందిలే, అది గొప్పింటిదని నీతో అబద్ధం చెప్పుంటుందిలేవే, ఏం ఫీల్ అవ్వకు. అది మనతో సమానంగా ఎప్పటికీ ఉండలేదులే. దాని ఇంటి పరిస్థితి చూడు, నాకస్సలు నచ్చలేదు బాబోయ్. కానీ వదలొద్దు, మనం మజా చేద్దాం రావే. అబ్బో, మీ ఇల్లు చాలా పెద్దదే, మీ ఇంటి ముందు మా ఇల్లు చాలా చిన్నదే. సర్లే, మాకు కొంచెం నీళ్లు గీళ్ళు ఇచ్చేదేమైనా ఉందా? దాహంగా ఉంది, ఎండ బాగా ఉంది కదా. మీరిద్దరూ కూర్చోండి, నేను ఇప్పుడే తీసుకొస్తాను మీ ఇద్దరి కోసం. నిత్య లోపల నుండి శాంతి పూజల కోసం అన్నీ తీసుకొస్తుంది. ఇద్దరూ ఒకరికొకరు నిత్య ఇల్లు చూసి నవ్వుకుంటారు. అప్పుడు అక్కడికి నిత్య వస్తుంది. ముగ్గురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే పూజ నిత్యతో ఇలా అంటుంది, నిత్య, మీ ఆయనకి ఏదో బిజినెస్ ఉందంటగా? అవునే, మా ఆయన చిన్నపిల్లల బొమ్మలు అమ్ముతుంటారు. మా బిజినెస్ చాలా పెద్దదేం కాదు, కొంచెం చిన్నదే. ఎందుకంటే మా ఆయన చిన్న కొట్లో చిన్నపిల్లల బొమ్మలు అమ్ముతుంటారు. ఎక్కువ ఇన్కమ్ అయితే ఏమీ లేదు, కానీ మేము సంతోషంగానే ఉన్నాము ఇదంతా చేయడం వల్ల. ఓ అలాగా. శాంతి, నాకు తెలిసే మా ఇల్లు చూసి మా పరిస్థితి చూసి మీకు అనిపించొచ్చు నేను మీకు అబద్ధం చెప్పానని. కానీ నిజం చెప్పాలంటే నేను మీకంటే గొప్పదాన్ని. ఎందుకంటే నా దగ్గర సుఖం ఉంది, ప్రేమ ఉంది, కుటుంబం ఉంది. ఇక డబ్బుదేముందే, అది ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు. దాన్ని ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. అందుకే నేను నాకన్నీ ఉన్నాయని చెప్పానే. అయ్యో, నీ మాటలు విని నాకు నవ్వొస్తుంది. సరేలే, ఈ మాటలన్నీ వదిలే. 2 రోజుల తర్వాత మా వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. నువ్వు మీ ఫ్యామిలీని తీసుకుని రావే మా వెడ్డింగ్ యానివర్సరీకి. నాకు తెలుసు, మొదటిసారి ఒక గొప్ప ఇంటి నుండి నీకు ఇన్విటేషన్ వచ్చినట్లుంది కదా. అవునే, కరెక్ట్గానే చెప్పావు శాంతి. నాకు మొదటిసారి ఒక గొప్పింటి నుండి ఇన్విటేషన్ వచ్చింది. నువ్వేం బాధపడకు, నేను తప్పకుండా వస్తాను. పాపం నిత్యాకి తన గొప్పింటి ఫ్రెండ్స్ మాటలు చాలా బాధగా అనిపిస్తాయి. కానీ తను వాళ్ళని ఏమీ అనదు. ఇలాగే కొద్దిసేపటికి శాంతి పూజ కార్లో బయలుదేరి వాళ్ళింటికి వెళ్ళిపోతారు. సరిగ్గా 2 రోజుల తర్వాత శాంతి వెడ్డింగ్ యానివర్సరీ. నిత్య తన భర్త రోషన్తో కలిసి తన పెద్దింటి స్నేహితురాలైన శాంతి ఇంటికి వెడ్డింగ్ యానివర్సరీకి వెళ్తుంది. అక్కడ శాంతి తన భర్త మోహన్ చాలా బాగా అన్ని అరేంజ్ చేస్తాడు. అక్కడ శాంతి చాలా కాస్ట్లీ డ్రెస్ వేసుకుని ఉంటుంది. తను మెడలో డైమండ్ నెక్లెస్ కూడా వేసుకుంటుంది. శాంతి వెంటనే నిత్య దగ్గరకు వస్తుంది. ఇంకా తన ఖరీదైన జ్యువెలరీ నిత్యాకి చూపిస్తూ, ఇటు చూడు నిత్య, నా మెడలో ఉన్నది డైమండ్ నెక్లెస్. దీని ఖరీదు ఎంతుంటుందో నువ్వైతే కల్లో కూడా ఊహించలేవు. సర్లే, నేను చూడు నీలాంటి దానికి ఈ హారం చూపిస్తున్నాను. అన్నట్లు ఈ హోటల్ అరేంజ్మెంట్స్ చూసి నీకు అర్థమై ఉంటుంది కదా నేను ఎంత పెద్దింటి కోడల్నో అని. <laughs> అవును కదా? చాలా సంతోషం శాంతి, నీకు డబ్బుకి ఏ కొరత లేదు. ఇంకా నువ్వు సంతోషంగా ఉన్నావు కదా. ఇది చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ దేవుడి దయ వల్ల నువ్వెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి. నిత్య శాంతి మాట్లాడుకుంటుండగా అక్కడికి నిత్య భర్త రోషన్ వస్తాడు. రోషన్ నిత్యాతో ఇలా అంటాడు.
నిత్య, ఆ ఫాస్ట్ ఫుడ్ను అస్సలు తినకు. డాక్టర్స్ నిన్ను తినద్దన్నారు, గుర్తుందా? కావాలంటే నువ్వు కొంచెం టేస్ట్ చూడు, ఎందుకంటే డాక్టర్స్ నిన్ను ఇంటి భోజనమే చేయమన్నారు.
అయ్యో రోషన్, నువ్వు నా గురించి ఏం టెన్షన్ పడకు, కొంచెం తింటే ఏం కాదులే.
కాదు నిత్య, నేను నీ హెల్త్ గురించి ఏ రిస్కు తీసుకోలేను. మనం ఇక్కడికి శాంతి సంతోషం గురించే వచ్చాము, అంతే. నీకు ఏం తినాలన్నా లిమిట్గానే తిను. నీ ఆరోగ్యం అస్సలు పాడు చేసుకోకు, ఓకేనా?
సరేనండి. కొద్దిసేపటికి శాంతి తన భర్త మోహన్ కలిసి కేక్ కట్ చేస్తారు. శాంతి తన చేత్తో కేక్ తీసుకుని భర్తకి తినిపించబోతుంది. అప్పుడే కొంచెం కేక్ విరిగి మోహన్ డ్రెస్ పైన పడుతుంది. దాంతో మోహన్కి చాలా చాలా కోపం వస్తుంది. అతను అందరి ముందు శాంతిని లాగిపెట్టి చెంపపై కొడతాడు.
నీకేమైనా బుర్ర తిరుగుతుందా? ఒక్క పని కూడా సరిగ్గా చేయలేవు. నా డ్రెస్ అంతా మొత్తం పాడు చేసావు.
అలా అరిచి మోహన్ పూర్తిగా పార్టీ మూడ్ని చెడగొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో శాంతి కళ్ళల్లోంచి కన్నీళ్లు ఆగవు. అప్పుడక్కడికి నిత్య వచ్చి అర్థమయ్యేలా చెప్తుంది. శాంతి, నేను నీకు ఒకటే చెప్పాలనుకున్నాను. డబ్బే జీవితం కాదే. నేను పేదరాల్నే అయ్యుండొచ్చు, కానీ నా దగ్గర ప్రేమ, గౌరవం అన్నీ ఉన్నాయి. నువ్వు కరెక్ట్గా చెప్పావే నిత్య. ఈరోజు నేను చాలా పేదరాలుగా అనిపిస్తున్నాను. నా దగ్గర డబ్బుంది, హోదా ఉంది, కానీ ప్రేమే లేదే. శాంతి తను చేసిన దానికి సిగ్గుపడుతుంది. ఆ తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకెప్పుడు తను ఏ పేదవాళ్ళని చులకనగా అస్సలు మాట్లాడదు.
సుశీల ఇంకా శంకర్ ఒక పేద ఇంటి వ్యక్తులు. వాళ్ళకి ఒక కూతురు ఉంది. తన పేరు ఖుషి. ఖుషి చిన్నప్పటి నుంచి కూడా చదువు సంధ్యల్లో చాలా చురుకైన అమ్మాయి. అందుకే తన అమ్మా నాన్న తనని బాగా చదివించి ఒక పెద్ద ఆఫీసర్ని చెయ్యాలని అనుకుంటారు. కానీ ఖుషి ఏమో మోడలింగ్ చేసే వైపు తన కెరియర్ని ఎంచుకోవాలి అనుకుంటుంది. శంకర్ ఇంకా సుశీల ఖుషి చెప్పే ఈ మాటని ఎప్పుడూ వద్దు అంటూనే ఉండేవాళ్ళు. అలా ఒక రోజున ఖుషి ఒక మోడలింగ్ షోకి ఆడిషన్ ఇవ్వటానికి వెళ్తుండగా వాళ్ళ అమ్మా నాన్న తనని ఆపిలా అంటారు.
తల్లి, నువ్వు మోడలింగ్ అనే ఊహని విడిచిపెట్టు. ఎందుకంటే ఈ ఫీల్డ్‌లో అమ్మాయిలతో ప్రవర్తించే తీరు అస్సలు బాగోదు. అదీ కాక అందులో ఎలాంటి ఎలాంటి పనులు చేస్తారో కూడా తెలీదు. మన కుటుంబంలో ఎవరి వల్ల అయినా మనకి చెడ్డ పేరు రావడం నేను అస్సలు ఒప్పుకోను.
కానీ నాన్న, నేను ఒక పెద్ద హీరోయిన్ అవ్వాలని అనుకుంటున్నాను. మీకు మంచి పేరు తెచ్చి మిమ్మల్ని పేదరికంలో నుంచి బయటికి తేవాలన్నదే నా కోరిక. నేను మీ ఇద్దరికీ మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాను.
కానీ తల్లి, మాకు కావాల్సింది నువ్వు బాగా చదువుకొని ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అవడం. అంతేగాని ఈ లోకం ముందు సగం సగం బట్టలు వేసుకుని మా పరువు మొత్తం బజార్లో పెట్టి మా పరువు తీసే పని కాదు.
అసలు మీకెవరు చెప్పారు అంత ఖచ్చితంగా మోడలింగ్ కెరియర్లో అమ్మాయిల్ని హెరాస్మెంట్ చేస్తారని? మీరు నా మాట నమ్మండి నాన్న, ప్రతి చోట ఇదే విధంగా ఉండదు. ఈ ఫీల్డ్లో కనుక ఒక్కసారి ఏదైనా మోడల్ హిట్ అయింది అంటే తను హీరోయిన్ అయ్యేంత వరకు కూడా అవకాశాలు వస్తూనే ఉంటాయి. అప్పుడు డైరెక్టర్లు కూడా వాళ్ళ సినిమాల్లో వెంటనే మమ్మల్ని పెట్టుకోవడం కూడా మొదలు పెడతారు.
తల్లి, నువ్వు చెప్పిందంతా నాకు అర్థమవుతుంది. కానీ నేను నిన్ను ఈ మోడలింగ్ అనే ప్రపంచంలో చూడలేను. నేను ఇప్పటి వరకు ఎవరిని ఎప్పుడూ ఏదీ అడగలేదు. కానీ ఈరోజు నిన్ను ఒకటి అడుగుతున్నాను. నువ్వు ఈ మోడలింగ్ అనే ఆశ వదులుకో.
తన అమ్మా నాన్న చెప్పిన మాటలు విని ఖుషీకి చాలా కోపం వస్తుంది. అంతటితో తను వాళ్లతో వాదించడం మొదలు పెడుతుంది. ఇంకప్పటి నుంచి ప్రతిరోజు వాళ్లతో ఏదో ఒక గొడవ పడుతూనే ఉండేది ఖుషి. అలా తను ఇప్పుడు ఇంట్లో తిండి తినడం కూడా మానేసింది. రోజంతా కూడా తన గదిలో ఒంటరిగా ఎవ్వరితో మాట్లాడకుండా కూర్చునేది. ఇదంతా చూస్తున్న శంకర్ ఇంకా సుశీల చాలా బాధపడతారు. అలా ఒకరోజు రాత్రి వాళ్ళిద్దరూ పడుకుని ఉండగా అవకాశం చూసుకుని ఖుషి ఇంట్లో నుంచి పారిపోతుంది. తెల్లారాక శంకర్ ఇంకా సుశీలాకి ఖుషి కనిపించకపోవటంతో వాళ్ళ ఊరంతా వెతుకుతారు. అలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఖుషి వాళ్ళకెక్కడా దొరకదు. ఇంకా వాళ్ళ ఆశలన్నీ సర్వనాశనం అయిపోతాయి.
నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. నాకు చాలా బాధగా ఉంది. నేను ఒక మంచి తండ్రిగా కాలేకపోయానని. నా కూతురు ఊరంతట్లో నా పరువు తీసి పడేసింది. అసలు తనను పెంచడానికి నేను ఏ విషయంలో లోటు చేశాను చెప్పు? కొంచెమైనా తల్లిదండ్రుల కోసం ఆలోచించాలనిపించలేదా తనకి?
మిమ్మల్ని మీరు దోషిని చేసుకోకండి. మీరు మీ వైపు నుంచి అన్ని ప్రయత్నాలు చక్కగానే చేశారు. మన అమ్మాయిని మంచిగా చదివించి మంచి జీవితం ఇద్దామని. కానీ దానికి ఆ నరకంలోనే సుఖం కనిపిస్తుంది. అసలు దానికి మీ పరువు కోసం కొంచెమైనా ఆలోచన ఉంటే ఇంత పని చేసి ఉండేది కాదండి.
నేనెప్పుడూ తనకి పెద్ద పెద్ద కలలు కనాలి అని చెప్పేవాడిని. కానీ దానికి అర్థం ఒక మంచి స్థాయిలో గౌరవంగా నిలబడాలి అని. కానీ ఎంత పని చేసింది. మన మీద కొంచెం కూడా జాలి కలగలేదు తనకి. నా తలరాత ఇలా ఉంది.
మీరిలా బాధపడకండి. ఇంకా ఇదంతా మర్చిపోండి. అసలు మన కూతురే పుట్టలేదనుకుందాం.
సుశీల శంకర్కి చాలా నచ్చ చెప్తుంది. కానీ అతను కూతుర్ని చాలా ప్రేమిస్తాడు. అందుకనే తనని మర్చిపోవటానికి చాలా సమయం పడుతుంది. ఇంకో పక్క ఖుషి ఏమో పట్నం వచ్చి పెద్ద పెద్ద మోడలింగ్ ఏజెన్సీస్లో తన ఆడిషన్ ఇస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా తనకి మోడలింగ్ పనులు దొరకడం మొదలవుతాయి. అలా డబ్బులతో పాటు మంచి ఫేమ్ కూడా తెచ్చుకుంటూ ఉంటుంది. అలా ఒక రోజున ఒంటరిగా తన గదిలో కూర్చుని వాళ్ళ అమ్మా నాన్న ఫోటోలు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా, నాన్న, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. నాకు తెలుసు మీరు నా మీద చాలా కోపంగా ఉన్నారని. కానీ నేను ఏం చేసినప్పటికీ మీకోసం కూడా ఆలోచించే చేశాను. నేను పెద్ద స్టార్ అయిన తర్వాత తప్పకుండా మీరు నన్ను క్షమించి మీతో ఉండనిస్తారని నాకు బాగా తెలుసు. మిస్ you so much అమ్మా నాన్న. మీ కూతురు ఎప్పటికీ మీకు చెడ్డ పేరు తెచ్చే పని అస్సలు చెయ్యనే చెయ్యదు. ఇంకా అప్పటి నుంచి ఖుషి మరింత ఎక్కువ కష్టపడి పనిచేస్తూ ఉంటుంది. అలా తను పెద్ద పెద్ద ఫిల్మ్ ఇండస్ట్రీస్కి కూడా ఆడిషన్ ఇస్తుంది. కానీ మొదట్లో తనకదంతా చాలా కష్టమైపోతుంది. తన ఆడిషన్ రిజెక్ట్ అయిన ప్రతిసారి తను నిరాశపడి తన కాన్ఫిడెన్స్ని పూర్తిగా వదిలేసుకునేది. కానీ మళ్ళీ తన మదిలో ఉన్న నమ్మకాన్ని పోగు చేసి మరోసారి ప్రయాసపడేది. అలా పడిన కష్టానికి ప్రతిఫలంగా తన పేరు ప్రపంచమంతా ఫేమస్ అయిపోయింది. ఇప్పుడు తనొక పెద్ద హీరోయిన్ అయిపోయింది. అలానే తన సంపాదన కోట్లల్లో ఉండేది. ఇక్కడ శంకర్ తన ఇంటి నుంచి బయటికి వద్దామంటే ఎప్పుడూ తననొక భయం వెంటాడుతూ ఉండేది. ఎవరైనా తన కూతురు విషయం ఎత్తి హేళన చేస్తారేమో అని భయపడుతూ ఉండేవాడు. అలా ఒక రోజున శంకర్ బజార్ నుంచి సామాన్లు తేవటానికి ఊర్లో నుంచి బయటికి వెళ్తాడు. అప్పుడు ఒక దుకాణదారి శంకర్తో ఇలా అంటాడు.
అరే ఎలా ఉన్నావు శంకరన్న నువ్వు? కూతురు పారిపోయిందనే బాధని నేను అర్థం చేసుకోగలను. ఈ కాలంలో పిల్లలంతా ఇలానే ఉన్నారు. అమ్మా నాన్న ఏళ్ళ కష్టాన్ని క్షణకాలంలో మట్టిలో కలిపేస్తున్నారు. అవును శంకర్ గారు, మీ కూతురు ఇంటి నుండి పారిపోయిందనే విషయం నాకు తెలియగానే నేను కూడా చాలా బాధపడ్డాను. ఊరి జనమంతా ఇంకేమేమి అనుకుంటున్నారో. శంకరన్న కూతురు కోసం వెతకని స్థలమంటూ లేదు. కానీ ఏం లాభం, కూతురు ఇంటి పరువు రెండూ దొరకలేదు. అందుకే చెప్తున్నా శంకర్ గారు, కూతురు తిరిగి వస్తుందనే ఆశను వదిలేయండి ఇంకా.
ఆ మాటలకు శంకర్ ఏ సమాధానం చెప్పలేకపోతాడు. అంతటితో కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన కళ్ళు సిగ్గుతో దించుకుంటాడు. అలా చాలా రోజులు గడిచిపోతాయి. ఇంటి పరువు పోయిన కారణంగా ఆ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనే మాట సుశీలాతో చెప్తాడు.
సుశీల, ఇంక ఈ ఊర్లో ఉండే ధైర్యం నేను చేయలేను. ఇక్కడ జనాలు మన బాధని హేళన చేస్తూ ఆడుకుంటున్నారు. ఇదంతా నేను ఓర్చుకోగలను, కానీ ఒకవేళ నిన్ను కూడా ఏదైనా అంటే ఓర్పుగా ఉండటం నా వల్ల కాదు. అందుకే ఇంక మనం ఈ ఊర్లో ఉండొద్దు.
కానీ మనం ఎక్కడికి వెళ్దామండి? ఈ ఊరు తప్ప మనకింకేం తెలుసు? ఉన్నదల్లా ఆ నది పక్కన ఉన్న చిన్న స్థలము. అది కూడా ఖుషి పెళ్ళికని మీరు ఉంచింది. అది అమ్మాలనుకోవడం లేదు కదా.
ఈ కష్టాన్ని నేను ఖచ్చితంగా మొయ్యాల్సిందే. నువ్వు త్వరగా ఇంటి సామాన్లంతా ఖాళీ చెయ్యి. నేను వెళ్ళి ఆ స్థలం జమీందారు గారికి అమ్మేసి డబ్బులు తీసుకొని వస్తాను. ఇంక మనం పట్నంకి వెళ్ళి అక్కడ ఏదైనా కొత్త ఇంటిని కొనుక్కుందాం.
అలా సుశీల శంకర్ మాటలు విని ఇంటి సామానంతా సర్దేస్తుంది. అలానే శంకర్ ఏమో అతని ఇంటిని అమ్మి సుశీలాతో కలిసి పట్నంకి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక చిన్న ఇంటిని అద్దెకి తీసుకుని ఇద్దరూ జీవించటం మొదలు పెడతారు. శంకర్ ఏమో ఒక చిన్న ఫ్యాక్టరీలో కూలి పనికి వెళ్తాడు. అలా ఒక రోజున అతను పని పూర్తి చేసుకుని ఫ్యాక్టరీ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అతను వెళ్లే దారిలో ఒక పెద్ద కారు వచ్చి ఆగుతుంది. అది తగిలి శంకర్ కింద పడిపోతాడు. అలానే దెబ్బ తగిలి రక్తం కూడా వస్తుంది. ఆ కారులో నుంచి ఒక అందమైన అమ్మాయి బయటికి దిగుతుంది. ఆ అమ్మాయి ఇంకెవరో కాదు, ఖుషీనే. ఇప్పుడు ఖుషి కోటీశ్వరరాలవుతుంది.
తనకి డబ్బు మదం ఎంతలా పెరిగిపోతుందంటే తను కనీసం కన్న తండ్రిని కూడా గుర్తుపట్టలేకపోతుంది. అది చూసి శంకర్ ఇలా అంటాడు.
ఓ మేడం గారు, అయిపోయారా మీరు కోటీశ్వరురాలు?
అవును, ఇంతకీ మీరెవరు? నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదే.
అవును తల్లి, ఇప్పుడు నిన్ను నువ్వు కూడా గుర్తుపట్టలేవు కదా! ఎందుకంటే నీ తండ్రి ఒక పేదవాడు, మరి నువ్వేమో కోటీశ్వరురాలివి.
అలా శంకర్ని గుర్తుపట్టిన తరువాత ఖుషీ ముఖం సిగ్గుతో దించుకుంటుంది. అలానే అతని కాళ్ల మీద పడి క్షమాపణలు అడుగుతుంది ఖుషీ. నన్ను క్షమించండి నాన్న, నేను మిమ్మల్ని గుర్తుపట్టకుండా ఉన్నందుకు. అయినా మీరిక్కడున్నారేంటి?
ఖబర్దార్, నీ నోటి నుంచి నన్ను నాన్న అని పిలిచావంటే నువ్వు ఏ రోజైతే ఇల్లు వదిలి నీ లోకాన్ని వెతుక్కుంటూ వెళ్ళావో ఆ రోజే నువ్వు నా దృష్టిలో చనిపోయావు. నిజానికి నువ్వు ఇప్పుడు కోటీశ్వరురాలు అయ్యావు, కానీ నా కూతురు అయితే ఎప్పటికీ అవ్వలేవు.
అలా చెప్పి శంకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఇంటికి వెళ్ళి సుశీలాకి జరిగిందంతా కూడా చెప్తాడు. ఇంకో పక్క ఖుషీ కూడా తన ఇంటికి వెళ్ళి తన అమ్మా నాన్నలను గుర్తు చేసుకుని చాలా గట్టిగా ఏడుస్తుంది. తన మనసులో ఒక పశ్చాత్తాపం భావన తన్ని లోపల నుంచి తినేస్తూ ఉంటుంది. భగవంతుడా, అసలేంటి నా జీవితం? నువ్వు నాకు డబ్బుని, హోదాని, ప్రసిద్ధిని ఇచ్చావు. కానీ నాకు మా అమ్మా నాన్న ప్రేమల్ని మాత్రం దూరం చేశావు. నేను కనీసం వాళ్ళకి నా మొహం చూపించే అర్హత కూడా కోల్పోయాను. అందుకే మా అమ్మా నాన్న ఎక్కడ ఉన్నా సరే వాళ్ళని సంతోషంగా ఉండేలా చూడవయ్యా. ఇక్కడ ఖుషి తన అమ్మా నాన్నల కోసం దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటుంది. కానీ అదే సమయంలో అక్కడ సుశీల ఇంకా శంకర్ తనని తిట్టుకుంటూ ఉంటారు.
ఆ మనిషికి కొంచెమైనా సిగ్గులేదు. తన నాన్న కాళ్ళ మీద పడకుండా కనీసం కన్న తండ్రిని గుర్తు కూడా పట్టకుండా మాట్లాడిందా? ఇలాంటి పిల్లల్ని భగవంతుడు ఇంకా ఎవ్వరికీ ఇవ్వకూడదండి. చిచ్చి.
నేను జీవితంలో డబ్బులు సంపాదించడం కన్నా ఎక్కువ ఎప్పుడూ పరువు సంపాదించాలి అనుకునేవాడిని. కానీ అదే పరువు ఈ నష్టజాతకురాలు మట్టిలో కలిపేసింది. అది నా కూతురు అని ఎలా అనగలను నేను?
సుశీల ఇంకా శంకర్కి ఇప్పటికి కూడా తన మీద కోపం తగ్గలేదు. అలా ఇంకొన్ని రోజులు గడిచిన తరువాత ఒక పెద్ద ఫంక్షన్ హాల్కి ఖుషీని ఇన్వైట్ చేస్తారు. అనుకోకుండా అదే ఫంక్షన్కి సుశీల ఇంకా శంకర్ కూడా వస్తారు. అక్కడ అందరి ముందు ఖుషీ పేరుని మైక్లో అనౌన్స్ చేస్తుంటే వాళ్ళిద్దరికీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఖుషీ తన సంపాదనలో 80% పేదవాళ్లకి దానం చేస్తుంది. ఆ కారణంగానే ఒక పెద్ద ఎన్జిఓ తరపున పురస్కారం అందించటానికి తన్ని ఫంక్షన్కి పిలుస్తారు. అలా ఖుషీకి అవార్డు ఇచ్చిన తరువాత రెండు మాటలు మాట్లాడమని అడుగుతారు. అప్పుడు ఖుషీ మైక్ తీసుకొని, నేను సాధించిన ఈ విజయానికి కారణం కేవలం మా అమ్మా నాన్నల కష్టమే. నేను వేసిన ఒక తప్పటడుగు కారణంగా ఇప్పుడు వాళ్ళు నా మీద చాలా కోపంగా ఉన్నారు. కానీ నేను మాత్రం వాళ్ళని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. వాళ్ళ కూతుర్ని అని గర్వంగా చెప్పుకునేలా ఉంటాను. ఆ రోజు నేను అడుగు వేసుండకపోతే ఈరోజు ఈ స్టేజ్ మీద ఉండేదాన్నే కాదు. కానీ ఈ అవార్డు నాకు నా అమ్మా నాన్నల చేతుల మీదుగా అంది ఉంటే నా అంత ఆనందంగా ఈ లోకంలో ఇంకా ఎవ్వరూ ఉండనంత సంతోషంగా ఉండేది. మీరు చూపిస్తున్న ఈ ప్రేమకి చాలా ధన్యవాదాలు.
అలా ఖుషి స్పీచ్ పూర్తయిన తరువాత యాంకర్ ఖుషి అమ్మా నాన్నలను స్టేజ్ మీదకు పిలుస్తుంది. అదంతా చూస్తున్న ఖుషి ఆనందానికి హద్దులే ఉండవు. తన అమ్మా నాన్న తనని క్షమించి కూతురిగా ఒప్పుకున్నారు అని. అలానే ఖుషి కోరుకున్నట్టుగానే తన అమ్మా నాన్నలను పేదరికం నుంచి విడిపించి సంతోషంగా తనతో పాటే తన బంగ్లాలో ఉండేలా చేస్తుంది.